నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రెవెన్యూ పరంగా రైతాంగం ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించడానికి, వైసిపి పాలనలో జరిగిన అవకతవకలను సరిచేయడానికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో శుక్రవారం రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ గ్రామ సభలు, పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో ఆయన జిల్లా collector R Mahesh Kumar, Kothapeta R D O P Srikar, Akula Ramakrishna, దేవస్థానం చైర్మన్ ముద్దునూరి వెంకటరాజులతో కలిసి పాల్గొన్నారు. రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసిపి పాలనలో చేసిన తప్పులతో రెవెన్యూ పరమైన లక్షలాది సమస్యలు వెలుగులోకి రావడం జరిగిందన్నారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు.
అందులో ఉన్న ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఒకసారి మీరు చూసి అర్థం చేసుకోండి. అంటే దాంట్లో ఇప్పుడు మీరు సెకండ్ పేజ్ నుంచి కొన్ని క్యూఆర్ కోడ్స్ ఇచ్చారు. సో దాన్ని మీరు జనరల్గా ఏదన్నా వాట్సాప్లో కానీ ఎక్కడైనా మీరు లొకేషన్స్ కానీ స్కాన్ చేస్తారు కదా యాప్ యూస్ చేసేటప్పుడు మీ స్మార్ట్ ఫోన్లో, అదేవిధంగా అక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఎక్కడ ఉంది మీ భూమి, గూగుల్ లొకేషన్ చూపిస్తుంది, మీ యొక్క భూమి యొక్క ఎఫ్ఎండి మ్యాప్ స్కెచ్ చూపిస్తుంది, టోటల్ లొకేషన్స్ చూపిస్తాయి, మీ యొక్క సరిహద్దులు చూపిస్తుంది. సో మీరు ఆ స్కాన్ చేసిన దాన్ని మీరు మీరు కనుక మీ మొబైల్లో పెట్టుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా డాక్యుమెంట్ కావాలంటే అది చూపించి దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చిన దాంట్లో రాజముద్రతో వచ్చింది, మీరు అందరు చూశారు. సో దాంట్లో ఉన్న ఫీచర్స్ని మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. అంటే ఈ పట్టదారు పాస్బుక్లు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు వెబ్ల్యాండ్లో ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగా ప్రింట్ చేయడం జరిగింది. ఆ ఆగస్ట్ తర్వాత జరిగిన ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఉంటే అది మళ్ళీ అప్డేట్ చేసి ఫర్దర్గా మీకు మళ్ళీ కొత్త పాస్బుక్స్ ఇస్తారు. అర్థమైందిగా చెప్పింది. సో ఆగస్ట్ వరకు ఎక్కడైతే ఉన్నాయో వెబ్ల్యాండ్లో ఆ విధంగా ప్రింట్ ఇవ్వడం జరిగింది. సో ఆగస్ట్ నుంచి తర్వాత ఏమన్నా మీ భూమికి ట్రాన్సాక్షన్స్ జరిగితే మళ్ళీ కొత్త పాస్బుక్ మ్యూటేషన్ అప్లై చేసుకున్న తర్వాత కొత్త పాస్బుక్ ఇస్తారు. ఓకే, సో అది ఒకసారి మీరు ఆ దృష్టిలో పెట్టుకోండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this ఇప్పుడు మనకి టోటల్ జిల్లాలో దగ్గర దగ్గర ఒక వన్ పాయింట్ వన్ ఫైవ్ లక్ష పదిహేను వేల మంది పాస్బుక్స్ కొత్తగా రావడం జరిగింది. సో మనకు రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి రఫ్లీ ఇంకొక పది రోజుల వరకు దశల వారీగా ఈచ్ విలేజ్ లో కండక్ట్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా దయచేసి కొంచెం ఆ స్కెడ్యూల్ ప్రకారం I request R D O to intimate all of you. So all revenue functionaries ని ఆల్ ఫార్మర్స్ కి ఇంటిమేట్ చేస్తారు, ఏ రోజు ఏ విలేజ్ లో ఎక్కడ ఇస్తారు. సో దాంతో పాటుగా మీకు ఈకేవైసీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి ఆల్రెడీ ఈకేవైసీ తీసుకున్నారని చెప్తున్నారు. సో మీరు ఒకసారి పట్టదారు పాస్బుక్ తీసుకున్న తర్వాత మీ కన్సర్న్ విఆర్ఓ ఎవరైతే ఉన్నారో అతను ఒక యాప్లో మీ ఫింగర్ ప్రింట్ తీసుకొని అథెంటికేట్ చేసుకుంటాడు. అండ్ మీ దగ్గర ఉన్న పాత పుస్తకం ఏదైతే ఉందో పట్టాదారు పాస్ పుస్తకం అది ఇచ్చేస్తారు. సో అది ఇచ్చేసిన తర్వాత మీ దగ్గర నుంచి ఫింగర్ ప్రింట్ తీసుకొని దాన్ని కొత్త పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో ఏదన్నా ఇబ్బందులు ఉంటే డెఫినెట్గా చిన్న చిన్న మైనర్ కరెక్షన్స్ కావచ్చు, ఏదైనా ఉంటే ఆర్డీఓ గారి దృష్టికి, తహసీల్దార్ గారి దృష్టికి తీసుకురండి. దాన్ని మళ్ళీ రివైజ్ చేసి మళ్ళీ కొత్తవి తెప్పిస్తాం, అందులో ప్రాబ్లమే ఉండదు. సో దయచేసి అందరూ కూడా దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయండి. అండ్ మీకు ఒకవేళ ఇంటిమేషన్ లేకపోతే ఒకసారి న్యూస్ పేపర్స్లో కూడా ఇచ్చారా? ఇచ్చారా? Okay. So apart from the second one, మనకి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా బొబ్బర్లంక నుంచి బయటి హైదరాబాద్ నుంచి కానీ వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి చూడటానికి చాలా ఎక్సైటింగ్గా, ఆహ్లాదకరంగా ఉంటుంది. సో ఈ ఎక్స్టెంట్ మొత్తం టూరిజం ఆస్పెక్ట్లో ఇంక్రీ ఎంకరేజ్ చేయడానికి అండ్ చాలా ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి ఎమ్మెల్యే గారు కూడా బాగా కృషి చేస్తున్నారు. Pushing a lot from his side. డెఫినెట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మా వంతు సహకారం మేము చేస్తున్నాము. We are trying to explore all possibilities. So ఎవరెవరైతే వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసి కొంచెం ఉపాధి ఎంప్లాయ్మెంట్ ఇంక్రీజ్ చేసేలాగా ట్రై చేస్తున్నాము. So previous Sankranti festival happen పాజిటివ్గా, ఎవ్రీథింగ్ వితౌట్ ఎనీ క్యాజువాలిటీస్, చాలా ఎక్సైటింగ్గా జరిగింది. ఈసారి అంతకంటే ఒక పది రెట్లు ఎక్కువ జరుగుతుంది. ప్రాపర్ గవర్నమెంట్ నుంచి మనకు కూడా కన్ఫర్మేషన్ వచ్చింది స్టేట్ ఫెస్టివల్ కింద డిక్లేర్ చేసుకొని. సో దాని విధంగా మనకు ఎక్స్ట్రా ఫండ్స్ వచ్చాయి. దాంతోపాటు కొంచెం ఎక్సెసివ్గా మనం ఈసారి ప్రీవియస్లీ లొల్లా లాక్స్లో పెట్టలేదు మనం. సో ఈసారి లొల్లా లాక్స్లో కొంచెం అక్కడ ఫుడ్ ఫెస్టివల్ లాగా ఏర్పాటు చేయడం, కొన్ని జెట్ స్కీయింగ్స్ అవన్నీ ఏర్పాటు చేయడం. సో అదే మనం ఎక్కువ క్రౌడ్ని పుల్ చేస్తే మనకి స్పెండింగ్ కెపాసిటీ పెరుగుతుంది. మీకు తెలుసు సంక్రాంతి ఒక ఫోర్ ఫైవ్ డేస్లో సంవత్సరం మొత్తం ఎంతైతే జీడిపి జిఎస్డిపి మనకి వస్తుందో మన జిల్లాలో, సంక్రాంతి వన్ వీక్లో ఆల్మోస్ట్ వన్ టెన్త్ వస్తుంది. సో మనకు ఒక వంద రూపాయలు వచ్చాయనుకోండి ఒక వన్ ఇయర్లో టోటల్ ఈ జిల్లాలో జీడిపి, అందులో ఒక పది రూపాయలు only three four days one వీక్లో వస్తుంది. సో దాన్ని మనం ఎంత యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్గా మన జిల్లాలో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. సో ఆ విధంగా ఆలోచిస్తూ we are going ahead. డెఫినెట్గా I would request all the local functionaries and local public also, మీ వంతు మీరు సహాయం చేయండి. డెఫినెట్గా వచ్చిన గెస్ట్స్ ఎవరైతే వస్తారో వాళ్ళతో ప్రాపర్గా బిహేవ్ చేయండి. So already Konaseema is well known for his hospitality. So అందరూ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరు వచ్చిన వాళ్ళతో ప్రాపర్గా బిహేవ్ చేయడం, వాళ్ళు కొంచెం ఏదైనా హెల్ప్ కావాలంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం, పాజిటివ్గా మాట్లాడడం వాళ్ళతో, డెఫినెట్గా that will bring lot of crowd. So దానివల్ల మనకి employment opportunities and local economy కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో డెఫినెట్గా in that aspect we are moving ahead. So with this I would thank every one of you. Thank you one and all. Thank you.
అనేక రెవెన్యూ పరమైన సమస్యలన్నీ కూడా లక్షలాది సమస్యలు వెలుగులోకి రావడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క టైంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి పాలన ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తా ఉంది. ప్రధానంగా రెవెన్యూ సమస్యలు అయితే చాలా సంక్లిష్టంగా, చాలా ఇబ్బందికరంగా సామాన్య ప్రజల యొక్క రెవెన్యూ రికార్డులన్నీ కూడా తలకిందులైపోయి అనేక రకాల ఇబ్బందులు పడుతున్న విషయాలు మనం రోజు చూస్తూ ఉన్నాం. అవే విషయాలు రెవెన్యూ సమస్యల్లో రావడం, మరి ఆ గత ప్రభుత్వం పాస్బుక్ల పంపిణీ పేరుతో రికార్డులన్నీ కూడా రకరకాలైన తప్పుడు సర్వేలతో జరిగింది. అదే కాకుండా పట్టాదారు పాస్బుక్ రాజముద్రతో ఇవ్వాల్సినటువంటి పట్టాదారు పాస్బుక్ ఎవరి సొంత ఆస్తి వాళ్ళది, మీ ఆస్తి ఇది, దానికి హక్కుదారు మీరు, మీ తాతగారి దగ్గర నుంచో మీ తండ్రి గారి దగ్గర నుంచో లేదా మీరు కష్టపడే సొమ్ముతో కొనుక్కున్నటువంటి భూముల మీద ఇచ్చే పట్టాదారు పాస్బుక్లు ఆనాటి ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో మూడు రంగుల కలర్లతో ఆ ఫోటో ముద్రించి ఒక సొంత ఆస్తిలాగా ఆనాడు ఆ పాస్బుక్ ఇవ్వడం జరిగింది. ఆ పాస్బుక్ లో కూడా అనేక రకాల తప్పులు దొరికాయి. అవన్నీ సరిదిద్దే క్రమంలో ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సతమతమవుతోంది. నిన్నటి రోజు కూడా రెవెన్యూ మినిస్టర్ గారు ట్వంటీ టూ ఏలో పెట్టినటువంటి అనేక సమస్యల పరిష్కారానికి ఒక group of ministers G O M group of ministers committee నిర్ణయం తీసుకుని అవి పరిష్కరించి ముందుకెళ్తూ ఉన్నారు. నిన్న కొన్ని సమస్యలకు పరిష్కారం చూపారు. మళ్ళా రాబోయే నెలలో మిగతా సమస్యలు కూడా పరిష్కారం చూపుతారని తెలియజేయడం జరిగింది. మరి యొక్క సొంత ఆస్తులు కూడా లాగా వాళ్ళ ఫోటోలు వేసుకుని ఆనాడు అందించారు. ఇప్పుడు అది ఇవన్నీ కూడా ఈనాడు గవర్నమెంట్ ప్రభుత్వం యొక్క రాజముద్రతో ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే కాక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనందరం భయపడిపోయారు ప్రతి ఒక్కరు కూడా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళకి కావలసినట్టుగా ఎవరి భూములైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళకి రక్షణ లేకుండా అవసరమైతే వాళ్ళు ఏదనుకుంటే అది చేసుకునేలాగా ఆ భూముల మీద హక్కుదారులకు హక్కు లేకుండా ఉండే విధంగా ఎవరైనా అనేక రెవెన్యూ వివాదాలు తలెత్తే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకొచ్చింది ఆ ప్రభుత్వం. పోటీలు, ఈత పోటీలు, లేదా ముగ్గుల పోటీలు, గాలిపటాల పోటీలు, ఫుడ్ ఫెస్టివల్, చిన్న ఎగ్జిబిషన్, లేదా డ్రాగన్ మన స్పీడ్ బోట్లు, జెట్స్కి మోటార్ రైడ్లు, ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి మన ఆస్తి బొబ్బర్లంక టు లొల్ల మెయిన్ కెనాల్ అందులో ఏర్పాటు చేయడం కోసం నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. చాలా చొరవగా తప్పకుండా చేయండి ఎమ్మెల్యే గారు, పూర్తి సహకారం నేను చేస్తాను, నేను ప్రభుత్వానికి కూడా లెటర్లు రాస్తాను, మీరు ఎంకరేజ్ చేయండి. మనకి టూరిజం ఇక్కడ మన మన జిల్లాలో టూరిజంకి అవకాశం ఉంది, టూరిజాన్ని మీరు బాగా ప్రమోట్ చేయండి, నేను పూర్తి సహాయ సహకారం అందిస్తానని జిల్లా కలెక్టర్ గారు గత సంవత్సరం చెప్పడం, ఆనాడు కూడా పదిహేను లక్షల రూపాయలు అనే కొంతమంది దాతల సహకారం, కలెక్టర్ గారి సహకారంతో ఆ పోటీలు గతంలో గత సంవత్సరం నిర్వహించాం. అది మంచి పేరు మన ప్రాంతానికి మనకి తీసుకొచ్చింది. ఈసారి ఇంకా ఎక్కువగా పెద్దగా చేయాలండి, మీ సహకారం కావాలంటే టూరిజం డిపార్ట్మెంట్ కి వారు రాయడం జరిగింది. ఒక కోటి రూపాయల నిధులు ఈ యొక్క డ్రాగన్ పడవల పోటీలకు అందివ్వాలని వారు రాయడం, వారి బడ్జెట్ లో పెట్టడం, ఆ నిధులు కూడా వస్తున్నాయి. అవి ఇంకా దాతల సహకారం, అది కూడా ఇంకా ఏదైనా అదనంగా లాస్ట్ ఇయర్ లో చేయాలి అంటే కూడా ఇప్పుడు సుముఖత వ్యక్తం చేశారు. మీరు చేయండి, ఎంత బాగా చేయగలరు అంత బాగా చేయండి, ఇది ఒక ప్రోగ్రెస్ అయ్యేలా చేయండి, నేను మీకు ఏ సహకారం కావాలంటే చేస్తానని గారు హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఈ సంవత్సరం కూడా టూరిజం డబ్బులే కాకుండా నా సైడ్ నుంచి కూడా సహకరిస్తానని వారు ఇప్పుడే నేను మాట్లాడితే తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఈ రెవెన్యూ సదస్సుల్లో కూడా పాలు పంచుకుని స్వయంగా రావాలి, వచ్చి పాలు పంచుకుని ఇక్కడ రైతాంగం యొక్క సమస్యలు తెలుసుకుని ఏ విధంగా ఈ పరిష్కారం చేయాలని దాని మీద దృష్టి పెట్టాలని మన జిల్లా కలెక్టర్ గారు, మన ఆర్డీఓ గారు శ్రీధర్ గారు, అదేవిధంగా మన వాడపల్లి దేవస్థానం చైర్మన్ గబ్బర్ సింగ్ గారు, సర్పంచ్ గారు శోభారాణి గారు, ఎండిఓ రామన్ గారు, ఎంఆర్ఓ.